నిత్యం పారాయణగా చేసుకోవాల్సినది, లేదా నిత్యం ఒక్క శ్లోకమైనా చదువుకుని వారానికి ఒక్క గురువారం నాడైనా ఈ స్తోత్రం శంకర భగవత్పాదులు వారు ఎదురుగా చదవడం అలవాటు చేసుకుందాం. సరేనా? విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్కథితార్థ నిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం రచితాఖిల దర్శన తత్త్వవిదం భవశంకర దేశిక మే శరణం. భవతా జనతా సుఖితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేకమిదం భవశంకర దేశిక మే శరణం. భవ ఏవ భవానితి మే నితరాం సమజాయతి చేతసి కౌతుకతా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం. సుకృతేధికృతే బహుధా భవతో భవితా పదదర్శన లాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశిక మే శరణం. జగతీమవతుం కలితాకృతయో విచరంతి మహాసశ్చలతః మహామహసశ్చలతః అహిమాంశురివాత్ర విభాసి గురో భవశంకర దేశిక మే శరణం. గురుపుంగవ పుంగవ కేతన తే సమతామయతాం నహి కోపి సుధీః శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశిక మే శరణం. విదితా న మయా విశదైక కళా న చ కించన కాంచనమస్తి గురో ధృతమేవ విధేహి కృపాం సహజాం భవశంకర దేశిక మే శరణం.